డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలోని లంక గ్రామాల్లో వరద ఉధృతి మళ్లీ పెరగడంతో రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు. లంకఫ్ ఠానే లంక, గురజాపు లంక, కునా లంక, కమిని, సలాదివారిపాలెం, గేదెల్లంక గ్రామాల్లో ముమ్మిడివరం తహసీల్దార్ తాడి సుభాష్ ప్రజల రాకపోకలకు మరపడవలు ఏర్పాటు చేస్తామన్నారు. వరద ఉధృతి తగ్గిన తరువాత పంట నష్టాన్ని అంచనా వేయడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను తహసీల్దార్ ముమ్మిడివరం. గోదావరి వరదల వలన మా ముమ్మిడివరం మండలంలో ఒక 8 గ్రామాలకి ఎఫెక్ట్ అయింది. ఆ 8 గ్రామాలు ఏంటంటే కోనాలంక, గురజాపు లంక, లంక తానే లంక, గేదెల లంకలో లంక గేదెల లంక, అలాగే గోదావరి పక్కన ఉన్న కొన్ని లంకలు కూడా ఎఫెక్ట్ అయినాయి. ఆ లంకల్లో ఇప్పుడు ఈ వరద వలన ఈ కోనాలంక గురజాపు లంక వెళ్ళే రోడ్డు అయితే నిన్న పొద్దు నుంచి కూడా రోడ్డు నీటిలో మునిగి ఉంది. ఇప్పుడు కూడా ఇంకా నీరు ప్రవహిస్తుంది. అది రేపటికి క్లియర్ అవుతుంది. కనుమ చోట్ల ఎక్కడ కూడా వేరే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. గోదావరిలో అవతల గుజరాత్ లంక నుంచి గోదావరి అవతలకి పశువులు మేపుకొని ఉంటారు. లంకలో పాలు పిండుకోవడం, పశువులు మేత పెట్టుకోవడం, కానీ పొద్దుట వెళ్ళడం, సాయంత్రం రావడం ఏం జరుగుతుంది. మేము 2 మరబోట్లు అక్కడ మేము పెట్టడం జరిగిందండి. అలాగే కొనలంకలో కూడా ఒక పడవ పెట్టాము. ఇలా మధ్యన వాటర్ సప్లై అది డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తున్నారు. గేదెల లంకలో కూడా ఇటుకట్ల షాప్లో కూడా ఇంకొక పడవ పెట్టడం జరిగింది. అక్కడ కూడా పల్ల ప్రాంతం ప్రజలు మొన్న లోతు నీటిలో దిగెళ్తున్నారు. అందుకని అక్కడ మేము ఒక పడవ పెట్టడం జరిగింది. ఈ విధంగా 4 పడవలు పెట్టాము. సుమారు ఈ గ్రామాల్లో 977 ఇళ్ళు చుట్టూ నీరు చేరటం జరిగింది. ఎక్కడ మునిగిపోలేదు, ప్రమాదం వరకు జరగలేదు. అందులో సుమారు ఒక 3300 చిల్లర పాపులేషన్ ఎఫెక్ట్ అవుతుంది. ఈ రిపోర్టు కలెక్టర్ పంపించాము. పంటలు కూడా ఉన్నాయి. హార్టికల్చర్ ఎక్కువ ఉంది, అగ్రికల్చర్ హార్టికల్చర్ కూడా కొంత ఉంది. వర్షాల వల్ల ఏమో అగ్రికల్చర్ ఉంది, హార్టికల్చర్ ఏమో గోదావరి పక్కన కాయగూరల పంటలు అవి పాడేది. ఇవన్నీ కూడా ఈ వాటర్ తగ్గిన తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కలిసి ఎన్యూమరేషన్ చేసి రిపోర్ట్ పంపిస్తాము.